నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల యాభై నాలుగు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. జీవితంలో ఎవరి నుండి ఏదీ ఆశించకూడదు, అది నీ వ్యక్తిత్వాన్ని తగ్గిస్తుంది. ఎవరి కోసం ఎక్కువగా ఎదురు చూడకు, అది నీ స్థాయిని, విలువలను తగ్గిస్తుంది. ఎవరి నుండి ఏదియును ఆశించబోకు, ఇది నీ వ్యక్తిత్వమును తగ్గించివేయు. ఎదురు చూడకెక్కువగను ఎవరి కొరకు, ఇది నీ స్థాయి నెల్ల తగ్గించివేయు. ఇది నీ స్థాయి నెల్ల తగ్గించివేయు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.